అందరికి నమస్తే అండి. రీసెంట్గా nara lokesh గారు, బాబు గారు, అదేవిధంగా కేంద్ర మంత్రి అయినటువంటి ఎర్రంనాయుడు కొడుకు అయినటువంటి రామ్మోహన్ నాయుడు గారు, ఇంకా చాలామంది వాళ్ళకి సంబంధించిన అధికారులు వీళ్ళంతా దావోస్ పర్యటన చేయడం జరిగింది. అందులో భాగంగా అక్కడి నుంచి మైక్రోసాఫ్ట్ అధినేత బిల్గేట్స్తో కలవడం జరిగింది. అదేవిధంగా కాగ్నిజెంట్ సీఈఓ రవికుమార్తో కలవడం జరిగింది. ఇంకా చాలామంది పారిశ్రామికవేత్తలతో వీళ్ళు కలిసి మన రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొచ్చే దానికి వీళ్ళ వంతు వీళ్ళు ప్రయత్నం చేయడం జరిగింది. కానీ ఇక్కడ వైసీపీ వాళ్ళు తీసుకున్న స్టాండ్ ఏంటంటే, ఆ నుంచి సూట్ కేసులు పట్టకు రాలేదు, ఆ నుంచి లక్షల కోట్లు ఎత్తకు రాలేదు, ఇట్లా కామెడీ చేస్తూ ఉన్నారు. వాళ్ళు అక్కడి నుంచి ఇక్కడికి ఏ కంపెనీలు తీసుకొచ్చారు, గతంలో ఇక్కడ ఉన్నటువంటి కంపెనీలు బయటికి తరివేసే విధంగా వీళ్ళు చేసిన పరిపాలన ఎట్లున్నది, దాని గురించి ఈరోజు మనం కీలకంగా విశ్లేషిద్దాం. ఉన్నది ఉన్నట్టు సూటిగా చెప్పుకుని దాన్ని వివరించే ప్రయత్నం నేను చేయదలుచుకోలేదు. ఒక్కసారి మీరు కూడా ఆలోచన చేయండి. నేను చెప్పిన ఏదన్నా ఒక మాటలైనా ఇన్ఫర్మేషన్ తక్కువ ఉంటే దయచేసి కామెంట్ రూపంలో అయితే తెలియజేయగలరు. గతంలో జగన్మోహన్ రెడ్డి కాలంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఇక్కడుండే కంపెనీలు బతుకు జీవుడు అని బయటికి పోయిన కంపెనీలు ఏవైతే ఉన్నాయో వాటి పేర్లు ఒకసారి చదువుతాను. ఫ్రాంక్లిన్ టెంపుల్టన్, అదేవిధంగా మన ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన మారుమూల గ్రామాల్లో ఉండే అనేక అనేక మంది ఈ యొక్క పేద తల్లిదండ్రుల యొక్క బిడ్డలు అడిగి పోయి ఉద్యోగాలు చేసుకుంటూ ఉన్నారు. ఇది అమర్రాజా తిరుపతి దగ్గరలో ఉంటుంది, అక్కడ పోయి ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. దాన్ని కూడా అదేదో పొల్యూషన్ అని చెప్పి అదే అని చెప్పి ఎంపీ స్థాయిలో ఉన్నటువంటి గల్లా జయదేవ్ని కూడా పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి కొట్టి అక్కడ నుంచి కంపెనీని బయటికి తరిమే విధంగా చేసిన చరిత్ర జగన్మోహన్ రెడ్డిది. అక్కడి నుంచి బయటికి వెళ్ళినటువంటి ఈ గల్లా జయదేవ్ గారు తెలంగాణ వాళ్ళు ఆయన హక్కుని చేర్చుకొని పదివేల కోట్లు ఇన్వెస్ట్మెంట్ పెట్టేదానికి పునాది వేసినారు ఆ రోజున. తెలంగాణలో ఆ కంపెనీ ఈరోజు నడుస్తుంది, అమరరాజా కంపెనీ. అదేవిధంగా లూలు గ్రూప్ కావచ్చు, ఏషియన్ పేపర్స్ పల్స్ పరిశ్రమ, అదాని డేటా సెంటర్ మనకు గుర్తూనే ఉంటుంది. బాబు గారు రెండు వేల ఇరవై మూడున అదాని డేటా సెంటర్ని విశాఖపట్నం తీసుకొచ్చి అక్కడ లక్షలాది మందికి ఉద్యోగాల కల్పన భాగంగా ఈ యొక్క వర్క్ అంటూ మొదలుపెట్టినారు. అదే టైంలో అశోక్ లైలాండ్ కంపెనీని కూడా, అశోక్ లైలాండ్ కంపెనీ అయితే ఆల్మోస్ట్ అంతా అయిపోయింది. ఇంకొక రెండు నెలలు మూడు నెలలు అయితే వేలాది మందికి ఉద్యోగాలు వచ్చేవి. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోకి రావడము, అక్కడ ఇక్కడ వీళ్ళని కమిషన్ అడగడము, అధికంగా ట్యాక్స్లు వేస్తామని చెప్పడం, వాళ్ళు భయపడి బెంబేలెత్తి బయటికి పారిపోయినారు. అదేవిధంగా హెచ్ఎస్బిసి ఒక సీఎంఎల్ని వాళ్ళని పట్టించుకునే పరిస్థితుల్లో ఇటువంటి పెద్ద కంపెనీలు ఉండవండి. ఏ మాటగా మాట వాస్తవంగా చెప్పుకోవాలంటే వాళ్ళు కావాలంటే సెంటర్లో మూవ్ చేసుకోవచ్చు. కానీ ఇక్కడ మౌలిక సదుపాయాలు కల్పించడం ఇన్ని రాష్ట్ర పరిధిలో ఉండడం వల్ల వీళ్లకు ఈ రాష్ట్రంలో అదే పనిగా బిజినెస్ చేయాల్సిన పని ఉండదు. కాబట్టి హెచ్ఎస్బిసి లాంటి కంపెనీలు కూడా బయటికి వెళ్ళిపోయినాయి. సింగపూర్కి సంబంధించిన స్టార్టప్ కంపెనీలు బయటికి వెళ్ళిపోయినాయి. రిలయన్స్ జియో చిత్తూరులో పెడదాం అనుకున్నారు, అవి బయటికి వెళ్ళిపోయినాయి. హోలిటెక్ కంపెనీ, అదేవిధంగా రాజపాలయం మిల్స్, అదేవిధంగా Titan solar company, mega seed park, Kia అనుబంధ సంస్థలు. కియా అయితే అక్కడ అనంతపూర్లో పెద్ద సంస్థ కియా పెట్టారు, దానికి అనుబంధ పరిశ్రమలు అంటూ రానున్నాయి. ఇది రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు బాబు గారి కాలంలో. ఆ టైంలో ఇంకా అనుబంధ పరిశ్రమలు కనుక వస్తే ఇంకా వేలాది మందికి ఉద్యోగాలు వచ్చేటి. ఆ టైంలో కియా మీరు ఉండడమే గొప్ప స్వామి, బయటి బయట అనుబంధ సంస్థలు వచ్చేదానికి కుదరదు అని చెప్పి అక్కడ ఉన్న లోకల్గా ఉండే వైసీపీకి సంబంధించిన క్యాడరు, అదేవిధంగా ఎమ్మెల్యేలు, నాయకులు వాళ్ళ దగ్గర డబ్బులు గుంజడానికి ప్రయత్నం చేస్తే వాళ్ళు బెంబేలు ఎత్తిపోయి ఈ కంపెనీ పెట్టడమే గొప్ప, ఇంకా అనుబంధ సంస్థలు వచ్చేది ఉండదని చెప్పి వాళ్ళు వెళ్ళిపోయినారు బయటికి ఉండకుండా. అదేవిధంగా మనం చూసినట్లయితే జాకీ అనే కంపెనీని అనంతపూర్కి తీసుకొని వచ్చే విధంగా బాబు గారు శత విధాల ప్రయత్నం చేశారు. అనంతపూర్కి జాకీ కంపెనీ తీసుకొచ్చే విధంగా ఆ జాకీ కంపెనీని కూడా తరిమి తగలేశారు వీళ్ళు. అదేవిధంగా జువారి సిమెంట్స్, ఈ జువారి సిమెంట్స్ని కూడా ఈ యొక్క వైసీపీ హయాంలో ఇక్కడ లేకుండా బయటికి పోయే విధంగా పురమాయించి తన్ని తరిమేసినట్టు అయిపోయింది. కానీ ఇప్పుడు మీరు ఏడు నెలల కాలంలో ఏం పెట్టుబడులు తెచ్చారు, ఏం పెట్టుబడులు తెచ్చారు అని వీళ్ళైతే చెప్తున్నారు. గతంలో nara lokesh గారు ఈ రోజుతో రెండు సంవత్సరాలు అవుతుంది యువగళం పాదయాత్ర ముగించుకొని. అందులో భాగంగా ఆ పాదయాత్రలో ఈయన ఇచ్చిన హామీ ఏంటంటే ఇరవై లక్షల మందికి ఉద్యోగాల కల్పన అనే విధంగా ఆయన ముందుకెళ్ళినాడు. అదే మేనిఫెస్టోలో పెట్టారు. మేనిఫెస్టోలో పెట్టిన తర్వాత బాబు గారు, అదేవిధంగా కళ్యాణ్ బాబు గారు, అదేవిధంగా లోకేష్ బాబు గారు, వీళ్ళు ముగ్గురు ఈ ఇరవై లక్షల ఉద్యోగ కల్పనలో భాగంగా వచ్చింది మొదలు అహర్నిశలు ఆ ప్రయత్నం చేస్తానే ఉన్నారు. కానీ గతంలో చూసాం పద్నాలుగు లక్షల కోట్లు పెట్టుబడులు వచ్చాయని చెప్పినారు. ఎవరు? జగన్మోహన్ రెడ్డి, అదేవిధంగా కోడిగుడ్డు మంత్రి అయినటువంటి అమర్నాథ్. ఆ టైంలో ఆ పద్నాలుగు లక్షల కోట్లు పెట్టుబడులు పెట్టేదానికి వచ్చిన వాళ్ళు ఇన్వెస్టర్లు ఇదే మాదిరి ఒకరు కోటు వేసుకొచ్చుకొని ఏం చేశారు, మధ్యాహ్నం అన్నం తినే టైంలో అర్థమైంది ఏది, వాళ్ళు పేటిఎం బ్యాచా, లేకుండా ఉంటే రోడ్ల పైన నూడిల్స్ చేసుకునేవాళ్ళ, లేకుండా ఉంటే ఇంకా రోడ్ల పైన ఎగ్ ఫ్రైడ్ రైస్లు చేసుకునేవాళ్ళ. అదేవిధంగా ప్రశాంత్ కిషోర్కి సంబంధించిన ఏ టీం అయితే ఉన్నదో ఐప్యాక్ టీం, వాళ్ళందరూ ఇన్వెస్టర్లుగా వచ్చారు. ఇన్వెస్టర్లుగా వచ్చి ఆ రోజు జరిగింది ఏంటంటే అన్నం తినేటప్పుడు నాకు నా ప్లేట్లో ఎక్కువ అన్నం పెట్టు, లేకుండా ఉంటే నాకు కోడిగుడ్లు కావాలా, లేదంటే ఆ చేపల కూర కావాలా, మొత్తం కాన్సన్ట్రేషన్ మొత్తం మీరు గుర్తు చేసుకోండి, బాగా అర్థమవుతుంది. లేదంటే గూగుల్ చేయండి, మీకు అర్థమయ్యేది ఏంటంటే ఆ రోజు ఇన్వెస్టర్ సమ్మిట్ అంటే వాళ్ళు అన్నం కోసం కొట్టుకునే సమ్మిట్గా చేసినారు జగన్మోహన్ రెడ్డి కాలంలో. ఆ టైంలో నాయన పద్నాలుగు లక్షల కోట్లు తెచ్చామని చెప్పినాము, అదంతా అవని పని, కానీ ముప్పై వేల కోట్లు తెచ్చాము అనే మాట అయినా కనీసం ముప్పై వేల కోట్లు యాభై వేల కోట్లైనా తీసుకొచ్చిన చరిత్రనే వాళ్ళది లేదు. కానీ ఈ రోజున అహర్నిశలో ప్రయత్నం చేస్తానే ఉన్నారు. ప్రతిరోజు nara lokesh గారు ముంబైకి పోయి ఆయన టీసీఎస్ చైర్మన్ అయినటువంటి చంద్రశేఖరంతో కలిసి అక్కడి నుంచి ఇక్కడికి తీసుకొచ్చి బాబు గారితో కల్పించి ఇక్కడ విశాఖపట్నంలో టీసీఎస్ కంపెనీ పెట్టే విధంగా, అదేవిధంగా కాగ్నిజెంట్ రవికుమార్ సీఈఓ ఎవరైతే ఉన్నారో మీతో మీటింగ్ చాలా సాటిస్ఫాక్టరీ సార్, మేము ఇంకా ఫార్వర్డ్ అయ్యి మీ ఆంధ్ర రాష్ట్రంలో కంపెనీ ఎప్పుడు పెట్టాలని వెయిట్ చేస్తున్నామని ఆయన రవికుమార్ గారు కూడా. వీళ్ళ మాత్రం ముసుగులో గుద్దులాట మాత్రం చైనా బండ్లోళ్ళు లేకుంటే ఈ యొక్క గోబీ బండ్లోళ్ళు వీళ్ళతో డీల్ చేసే చరిత్ర కాదు ఈ యొక్క కూటమి ప్రభుత్వాన్ని. అందులో భాగంగా ఈ ఏడు నెలల కాలంలో ఏమేమి కంపెనీలు తీసుకొచ్చారో, ఎన్ని కోట్ల మేర పెట్టుబడులు పెట్టారు, దానివల్ల ఎన్ని లక్షల మంది ఉద్యోగ అవకాశాలు వస్తాయో ఒక్కసారి మీ ముందు ఉంచే ప్రయత్నం చేస్తాను. మొత్తం ఆరు లక్షల ముప్పై మూడు వేల ఐదు వందల అరవై ఎనిమిది కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చారు ఈ యొక్క ఏడు నెలల కాలంలో ఈ యొక్క కూటమి ప్రభుత్వం. ఆరు లక్షల ముప్పై మూడు వేల ఐదు వందల అరవై ఎనిమిది వేల కోట్లు.
అదేవిధంగా ఈ యొక్క పెట్టుబడుల సారాంశం ఏంటంటే నాలుగు లక్షల పదివేల నూట ఇరవై ఐదు మంది ఉద్యోగాలు వచ్చే విధంగా. ఇంకా వీళ్ళు సంవత్సరం కంప్లీట్ కాల, కేవలం ఏడు నెలలు అయింది. ఈ ఏడు నెలల కాలంలోనే నాలుగు లక్షల పదివేల నూట ఇరవై ఐదు మందికి ఉద్యోగాల కల్పనలో ధ్యేయంగా ఆల్రెడీ బ్లూ ప్రింట్ తయారైపోయి ఉండాది. ఇంకొక మూడు నాలుగు నెలల్లో ఎంత కార్యరూపంలోకి వస్తాయి, ఎంఓయూలు చేసుకోవడం ఇదంతా. సో ఇంకా వీళ్ళ దగ్గర ఇంకా పదహారు లక్షల మందికి ఉద్యోగ కల్పన అంటూ చేయాలి. మనం చూస్తూ ఉన్నాం ఈ తొలి సంవత్సరమే ఏడు నెలల కాలంలో ఇంత చేసిన వాళ్ళు ఐదేళ్ల కాల పరిమితి ఉన్నది. ఇది తూతు మంత్రంగా చేసే రకాలు కాదు వీళ్ళు. అందులో భాగంగా సరే ఆరు లక్షల కోట్ల ముప్పై మూడు వేల సంథింగ్ పెట్టుబడులు చెప్పాం కదా, అందులో భాగంగా ఏమేమి కంపెనీలు వచ్చాయి అనేది ఒకసారి చూద్దాం. ఏడు నెలల కాలంలో పెట్టుబడుల సాధనలో ప్రభు పెట్టుబడుల సాధనలో కూటమి ప్రభుత్వంకి దక్కిన విజయాలు ఏంటంటే ఎన్టీపీసీ గ్రీన్ ఎనర్జీ లిమిటెడ్ అది ఒక లక్ష ఎనభై ఐదు వేల కోట్లతో విశాఖపట్నంలో పెట్టుబడులు పెడుతుంది. ఎన్టీపీసీ గ్రీన్ ఎనర్జీ లిమిటెడ్ ఒక లక్ష ఎనభై ఐదు వేల కోట్లతో యాభై ఏడు వేల మందికి ఉద్యోగాలు వస్తున్నాయి విశాఖపట్నంలోని ఎన్టీపీసీ గ్రీన్ ఎనర్జీ ద్వారా. అదేవిధంగా ఆర్సెలార్ మిట్టల్ స్టీల్ కంపెనీ దీని పెట్టుబడి ఎంతంటే ఒక లక్ష ముప్పై వేల తొమ్మిది వందల అరవై నాలుగు కోట్ల రూపాయలు. దీని ద్వారా కూడా యాభై ఐదు వేల మందికి ఉద్యోగాలు వస్తున్నాయి. ఇది ఎక్కడంటే అనకాపల్లిలో పెడుతున్నారు. ఇది ఎన్హెచ్పిసి అండ్ ఏపీ జెన్కో దీంట్లో లక్ష కోట్లు పెట్టుబడులు పెడుతున్నారు, ఏడు వేల మందికి ఉద్యోగాలు వస్తున్నాయి. ఇది కర్నూలులో ఏపీ జెన్కో అంటారు కదా అక్కడ. అదేవిధంగా బీపీసీఎల్ ఈ కంపెనీ ద్వారా తొంభై ఆరు వేల ఎనిమిది వందల అరవై రెండు కోట్లు పెట్టుబడి పెడుతున్నారు. అక్కడ ఉద్యోగాలు మూడు వేల మందికి ఉద్యోగాలు వస్తున్నాయి. ఇది రామాయపట్నం దగ్గర పెడుతున్నారు. ఇదే విధంగా రిలయన్స్ ఇండస్ట్రీస్ మొన్న ఆ మధ్య చూసాం, ఇది ఇక్కడ పెట్టుబడి ఎంత అంటే అరవై ఐదు వేల కోట్లు పెట్టుబడి పెడుతున్నారు. రెండు లక్షల యాభై ఐదు వేల మందికి రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగాలు లభించనున్నాయి. మనం ఆ మధ్య చూసాం కదా, అరవై ఐదు వేల కోట్ల రూపాయలతో రిలయన్స్ అనే వాళ్ళు పెట్టుబడి పెడుతున్నారు. ఐదు వందల యూనిట్లు పెడుతున్నారు రిలయన్స్ వాళ్ళు. ఐదు వందల యూనిట్లు అంటే ఐదు వందల కంపెనీలు రూపాయన పెడుతున్నారు. అక్కడ ఒక్కొక్క యూనిట్ వెల వచ్చి ఐదు వందల కోట్ల రూపాయలు ఆల్మోస్ట్. అక్కడ ఏం చేస్తారంటే ఎక్కడైతే రాష్ట్రంలో మిగులు చెత్త ఉంటుందో దాన్ని తీసుకెళ్లి దాన్ని విద్యుత్గా మార్చే ప్రక్రియ, మొత్తం గ్రీనరీ గ్రీనరీ చేయాలనేది ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఉద్దేశం. మనం చూసినట్లయితే అర్థమవుతుంది. రెండు వేల మూడు బాబు గారు ఓడిపోయే ముందు కూడా మనం ఇవాళ మనం కావచ్చు, మన బిడ్డలు కావచ్చు, అందరూ ఈ యొక్క చెట్ల కింద సేద తీరుతున్నారంటే రెండు వేల మూడులో బాబు గారు వేసినటువంటి చెట్లు ఏదైతే ఉన్నదో ఆ చెట్లు ఈ రోజు మనకు పనికొస్తున్నాయి, చల్లని నీడనిస్తుంది. సో జగన్మోహన్ రెడ్డి అన్నట్టు రెండు వేల నలభై ఏడుకి ఎవరు ఉంటారో ఎవడు పోతాడో ఏ మాటలు అంటున్నారు కదా, ఆ రోజు బాబు గారు వేసిన పునాది ఈ రోజుకి మనకు ఉపయోగపడుతుంది. అదే పనిచేసేవాడికి పనిమాలవాడికి ఉన్న తేడా, దూరదృష్టి ఉన్నవాడికి అసలు దృష్టి లేనివాడికి ఉన్న తేడా. ఇదే విధంగా ఏమేమి కంపెనీలు పెట్టారంటే ఎల్జీ ఎలక్ట్రానిక్స్, దాని ద్వారా ఐదు వేల కోట్ల పెట్టుబడి, పంతొమ్మిది వందల నలభై ఐదు మందికి ఉద్యోగాలు, ఇది శ్రీ సిటీలో పెడుతున్నారు. ఇదే విధంగా టీసీఎస్, టీసీఎస్ ద్వారా పదివేల మంది ఉద్యోగాలు విశాఖపట్నంలో పెట్టుబడి. సోలార్ ఎంహెచ్పి పదిహేడు వందల ఇరవై ఎనిమిది వేల కోట్ల పెట్టుబడి, ఒక వెయ్యి ముప్పై ఐదు మందికి ఉద్యోగాలు, ఇది అనంతపురం కడప జిల్లాకు మధ్యలో. అదేవిధంగా టాటా పవర్ ద్వారా రెండు వేల కోట్ల పెట్టుబడి, ఒక వెయ్యి మూడు వందల ఎనభై మందికి ఉద్యోగాలు.
గ్రీన్ కో ద్వారా పదహారు వేల ఐదు వందల పెట్టుబడి, నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు మందికి ఉద్యోగాలు. అదేవిధంగా ఉమ్మడి కడప జిల్లాలో అస్తా గ్రీన్ ఎనర్జీ వెంచర్స్ అంట ఎనిమిది వేల రెండు వందల నలభై ఎనిమిది కోట్ల పెట్టుబడి, నాలుగు వేల మందికి ఉద్యోగాలు. ఎన్కో ఎనర్జీ ఇండియా నాలుగు వేల నాలుగు వందల నలభై ఐదు కోట్ల పెట్టుబడి, ఆరు వందల ముప్పై మంది ఉద్యోగాలు. ఇది కర్నూలులో. మళ్ళీ ఎన్కో ఎనర్జీ ఇండియా అది మళ్ళీ పన్నెండు వందల కోట్ల పెట్టుబడి, ఇది కర్నూలులో. హీరో ఫ్యూచర్ ఎనర్జీస్ రెండు వేల కోట్ల పెట్టుబడి, ఆరు వందల యాభై మందికి ఉద్యోగాలు. క్లీన్ రెన్యువల్ ఎనర్జీస్ రెండు వేల మంది రెండు వేల కోట్ల పెట్టుబడి, ఆరు వందల యాభై మందికి ఉద్యోగాలు. టాటా పవర్ రెన్యూవబుల్ ఎనర్జీ రెండు వేల కోట్ల పెట్టుబడి, పదమూడు వందల ఎనభై మంది ఉద్యోగాలు. ఇది కర్నూలు జిల్లాలో. యాక్షన్ టాసా పదకొండు వందల కోట్ల పెట్టుబడి, రెండు వేల ఐదు వందల మందికి ఉద్యోగాలు. అదేవిధంగా ఎకోరిన్ ఎనర్జీ ఇండియా ఐదు వందల అరవై ఏడు కోట్ల పెట్టుబడి, నూట డెబ్బై మందికి ఉద్యోగాలు. ఇది అనంతపూర్లో. అదేవిధంగా అనంతపూర్ కడప జిల్లా మధ్య సరిహద్దుల్లో ఎన్కోరిన్ ఎనర్జీ ఇండియా అనే దాంట్లో రెండు వందల ఇరవై ఏడు కోట్లు పెట్టుబడి పెడుతున్నారు వాళ్ళు, పదిహేడు వందల ఇరవై ఐదు మందికి ఉద్యోగాలు వస్తున్నాయి. ఫైనల్గా ఒక మాట చెప్పి ముగిస్తాను. వీళ్ళు పెట్టుబడులు పెట్టుబడులు ధ్యేయంగా వీళ్ళ ఆలోచనలు ఈ విధంగా ఉంటే, కానీ వాళ్ళ నాయకులు మన విజయసాయి రెడ్డి వెళ్ళిపోయినాడు, ఐదు రామిరెడ్డి రిజైన్ చేసిపోయినాడు, ఇంకా ఎవరైతే బి గ్రేడ్ క్యాడర్ ఉన్నారో వాళ్ళు చెప్పిన మాటలు వీళ్ళు ఈ ఏడు నెలల కాలంలో పెట్టుబడులు, అదేవిధంగా మన రాష్ట్ర పిల్లలకు ఉద్యోగాలు, వీళ్ళ ఆలోచన ఏ విధంగా ఉంటే రాష్ట్రాన్ని డెవలప్ చేసే విధంగా వాళ్ళ ఆలోచన వాళ్ళ విధానం ఏ విధంగా ఉందో ఒక్కసారి చూడండి.
మన ఆత్మరక్షణ కోసం రాయో రప్పనో కట్టెనో ఏదో ఒకటి మనకు దొరికినది చేతికి దొరికిన దానితో మన ఆత్మరక్షణ కోసం అవతల వాళ్ళని చంపడానికి కూడా మనం సిద్ధపడాల్సిన అవసరం ఎంతైనా ఉందని మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్లకు కానీ కార్యకర్తలకు కానీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
వాళ్ళ విధానాలు వాళ్ళ ఆలోచన ఆ విధంగా ఉన్నాయి. చట్టం లేదనుకుంటున్నారో న్యాయం లేదనుకుంటున్నారో నాకు తెలియదు, కానీ ఇటువంటి పిచ్చి ప్రేలాపాలు పేలితే రాష్ట్ర అభివృద్ధిలో కానీ అడ్డుపడితే వాళ్ళు లేకపోవడం సదా మామూలే. దానికంటూ టైం అతి దగ్గరలో ఉండదని నేనైతే చెప్పదలుచుకున్నాను. ధన్యవాదాలు.